రక్తమయమాయే నా కోసమే. ఎందుకో ఎందుకో అంతులేదా నీ ప్రేమకు, అంతులేదా నీ ప్రేమకు. సిలువలో నీ రూపమే రక్తమయమాయే నా కోసమే. ఆ ఆ అన్యము పుణ్యము ఎరుగవు నీవు, అక్రమమన్యాయం అసలే ఎరుగవు. అన్యము పుణ్యము ఎరుగవు నీవు, అక్రమమన్యాయం అసలే ఎరుగవు. అన్యాయము నీకు న్యాయము చెప్పినా అన్యాయము నీకు న్యాయము చెప్పిన అరుపుల కేకల అలజడిలో అరుపుల కేకల అలజడిలో నా. Praise lord, hallelujah. అందుకే చూడండి అమ్మా, యాభై మూడు ఫస్ట్ చదివిన వచనం చదవండి, యెషయా గ్రంథం. నీకు దౌర్జన్యము, యెషయా యాభై మూడు ఏడు. అతను గట్టి అతను దౌర్జన్యమునందును. ఆ, ఆ, చూడండి సార్, ఎందుకంటే దేవుడు ఆయన ఎంత వినయం విధేయత చూడమని అంత జరిగిన కూడా గొర్రె యెషయా ప్రవక్త ద్వారా రాస్తున్న మాట అది. ఎందుకంటే ఒక్కసారి మనం మన హృదయాలు మన పరిస్థితి ఇది ఎంత దేనికి అసలు నాకు తెలియక అడుగుతా, ఆయన అసలు మీరు మీ ఇష్టం, అసలు మీరు మాకు సంబంధం లేదంటే మనం ఏం చేయాలి? మన కోసము మనం చేసే ప్రతి క్రియ కోసము ఆయన సిలువలో యాగమయ్యాడు.
ప్రియమైన దేవుడు ఈ చివరి దినాల్లో నీతో నాతో ఈ రాత్రి మాట్లాడే దేవుడు ప్రతి ఒక్క హృదయాన్ని పరీక్షిస్తున్నాడు. హేళన చేసేవారిని చూస్తున్నాడు. ఈ మైక్ శబ్దం ద్వారా ఎంతమంది అయితే వింటున్నారో, ఈ మాటలు ఎంత దూరం వినపడుతున్నాయో దేవుడు ప్రతి పరీక్ష చేస్తున్నాడు. ఎందుకంటే ఇతను ప్రవర్త ఈయన ఎందుకంటే మనం ఇక్కడ ఇక్కడైతే ఈ లోకానుసారంగా అయితే నేను బిషప్, నేను రెవరెండ్, నేను డాక్టర్. ఆయన ఏమంటున్నాడో తెలిసిన, నీకు చదువు అవసరంలే, నీవు నా నామాన్ని అంగీకరించు, పెంట కుప్పల వాళ్ళని నేను లేవలేస్తాను అంటాడు. ఈ హోదాలు ఇవన్నీ ఎక్కడి వరకే. నువ్వు కన్నీటి ప్రార్థించు, నువ్వు ఎన్ని దినాలు ఉపవాసాలు నుండి ప్రార్థన చేయి, ఖచ్చితంగా దేవుడు నీ ద్వారా కార్యం జరుగుద్ది. యథార్థవంతుడు నా దేవుడు, నమ్మదగిన వాడు. వీళ్ళేముంటారండి, వీళ్ళేముంటారు? కాకుంటే నేను ఈరోజు ఇది, నేను ఈరోజు ఇది అంటారు. కానీ ప్రియమైన వారులారా, మన దేవుడు ఏంటంటే నీ హృదయానుసారంగా, ఎందుకంటే అరి కాలు మొదలు పట్టుకు నడి జుట్టులోకి నువ్వు అనుకుంటావు నేను ఇది చేస్తున్నాను, నన్ను ఎవరు చూడలే అంటాడు. ఆయన పైన నుంచి చూసి నువ్వు చేసేది నేను చేసేది ప్రతి ఒక్క ఆయన చూస్తూనే ఉంటాడు. నామకార్థ విశ్వాసంలో ఉండి కొద్దిదోడి భక్తి కొద్దిదోడి ముక్తి కాదండి. నిజంగా నేను చెబుతున్నా, నా గురించి ఎవరైనా ఏమనుకోండి, దేవుడిలో ఉన్నప్పుడు మనమంతలో యథార్థత కలిగి ఉంటే ఆయన చేసే అనేకమైన కార్యాలు. నేను స్థనిప నాకు మూడు సార్లు నేను అందుకే దేవుడు ఒకరోజు నేను సాక్ష్యం చెప్పాలనుకున్నాను. నాకు మూడు దేవుడు నిజంగా నేను ఈ స్టేజ్లో అంటే నాకు ఎవరు కాదు, ఆయనే. నేను ఇప్పటికైనా చనిపోవటానికి సిద్ధంగా ఉంటా, ఎందుకంటే ఆయన ఇష్టం. ఎవరు ఏమనుకున్నా కానీ యథార్థంగా నేను చేసే ప్రతి పనిలో కూడా నేను డైరెక్ట్గా ఒప్పుకుంటా. అవును ఆయనకు నాకు తెలుసు, నువ్వేంది అంట నేను. ఎందుకంటే ప్రియమైన వారులారా, ఈ చివరి దినాల్లో ఉన్నాం. ఎందుకు ఊరికే కొద్ది దోడు అటు కొద్ది దోడు ఇటు ఎందుకు పోతే చర్చి బాగా లేకుంటే లేదు. ఆయనకు తెలియదా? నీ అంతరంగాన్ని ఎరిగిన దేవుడు. హల్లెలూయా. నీ పిల్లల గురించి తెలుసు, నీ కుటుంబం గురించి తెలుసు, నీ ఆరోగ్యం గురించి తెలుసు. ఆయన ఎవరి కోసం శిలువ యాగమయ్యాడు? ఆయన ఎవరి కోసం శిలువలో ఉన్నాడు? నువ్వు చేసిన తప్పులు, నేను చేసిన తప్పులు, ఈ భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరూ ఆయన చేసి మనం చేసిన తప్పులకు ఆయన శిలువలో ఉన్నాడు. ఆయన ఆయన పరిశుద్ధుడు గనుక, త్రియేక దేవుడు గనుక, అందుకే మూడో దినాన లేస్తాడండి. నిజంగా ప్రియమైన వారులారా, ఎందుకంటే దేవుడు ఈ దినాన ఈ మాటలు ఎందుకు మాట్లాడుతుండో మీరు ప్రతి ఒక్కటి కూడా మనము పరిశీలించుకుందాము. ఎందుకంటే అంత్య దినాల్లో ఉన్నాము. ప్రియమైన వారులారా, ఎవరి ద్వారా ఏం మాట్లాడుతుండో దేవుడు తెలియదు. నిజంగా చివరి క్షణాల్లో ఉన్నాం. మీరేమన్నానండి, నిజంగా చివరి గడియల్లో ఉన్నాం.
ఈ లోక భోగాలు ఎంతో కాలముండవురా, యేసయ్య రాకడకు గురుతులెన్నో జరుగుతుంటే రేపని మాపని వాయుదాలేయకురా, రేపని మాపని వాయిదాలేయకురా, వ్యర్థమైపోతావు ఓరన్నా, వ్యర్థమైపోతావు ఓ అక్క. ఏ దినమో నీకు ఏ గడియో నీకు తెలియదురా మానవుడా, ఎరుగకురా మానవుడా. ఏమైపోతావో ఎచ్చటికెళ్ళిపోతావో, ఏమైపోతావో ఎచ్చటికెళ్ళిపోతావో ఎరుగవురా మానవుడా, తెలియదురా మానవుడా. హల్లెలూయా. ఈ లోకంలో మనం అనుకుంటాం కదా, ఈరోజు నేను ఇలా ఉన్నాను, నాకు ఈ రోజంలో ఇన్నున్నాయని అనుకుంటారు కదా. ఈ లోక భాగాలు ఎంతకాలం? నువ్వు పుట్టినప్పుడు నీ తల్లి గర్భంలోంచి దిగంబరికి వచ్చినావు, చచ్చిపోయేటప్పుడు కూడా నువ్వు అలాగనే పోతావు, నీ అమ్మ ఎవరు రారు. అది గుర్తుపెట్టుకో. ఆ యేసయ్యకి సెలవు వేసేటప్పుడు మనమన్నా అక్కడ చూసినాం, కానీ నువ్వు రేపు నీ బంధువులే నిన్ను అట్లా విసిరేస్తారు. కొద్దిగిట పట్ట కొద్దిగిట్లా బట్టి సమృద్ధి అంటే ఎందుకు? నిజంగా అంత అసలు ఇంకా రాకడ దినం దగ్గరుందని అనుకుంటున్నా దేవుడా. ఎంతమంది గనులు ఈ లోకము, ఈ లోకమే మనకు శాశ్వతం కాదు, పరలోకం అక్కడ శాశ్వతం. దేవుడు ఒక్కడి మనలో మనలో భయం భయం ఉన్నప్పుడే మనలో భక్తి వస్తుంది, అది గుర్తుపెట్టుకోండి. మనలో భయం లేకుండా భక్తి లేదు. వచ్చి నువ్వు పరీక్షించుకో, నువ్వు రాగానే పరీక్షించుకొని, అయా నాకు ఈ దినమంతా ఉదయకాలము నుంచి తండ్రి ప్రభు ఇప్పుడు నీ సన్నిధిలోకి వచ్చి నా పాపాలు నా క్షమ, అది నీ క్షమాపణ నువ్వు ఒప్పుకొని చేసుకో. ఎందుకంటే ప్రియులారా, మన సంఘము నేను చాలా నేను ఈ దినంలో ఈ ఈ ప్రార్థనలు పెట్టి చూసి నాకైతే అసలు చాలా అనిపించింది, ఇంతగా ఉందా లోపలని. ఏది మనకు శాశ్వతం కదా నిజంగా అండి. మనము నిజంగా ఆయనతో కనెక్ట్ కావాలంటే మనం ప్రార్థనలు అంటే అక్కడ ఏంటంటే ఒక పక్క ఏమో అగ్ని, ఒక పక్క, ఎందుకంటే ఆయన నమ్ముకున్నాడు. ఎందుకంటే కొంతమంది వారికి వచ్చే నోటి ద్వారా వాళ్ళ క్రియలు జరుగుతాయి. ఎందుకు తెలిసిన ఎప్పుడు స్తోత్రం, స్తుతి, స్తుతి, స్తోత్రం, యేసయ్యా నీకు స్తోత్రం, ఎప్పుడు స్తుతులు చెల్లించండి, నీకు అనేకమైన కార్యాలు చేస్తారు. నేను ఎందుకంటే దేవుడు కూడా ఈ ప్రవర్తనల ద్వారా, ఈ బైబిల్ ద్వారా ఇన్ని చేస్తే మనమేందంటే నామకార్థమే. ఈ రెండు వేల ఐదులో శ్రమల దినాల్లో నువ్వు నెక్స్ట్ రెండు వేల ఆరు వచ్చాక ఆ శ్రమల దినాలు నీలో ఒక సాక్ష్యం ఉండాలి.
పోయిన ఈస్టర్కి నేను నా ద్వారా నా కుటుంబం మారింది, నా సంఘం ద్వారా మా సంఘస్థుల్లో పది మందిని ప్రార్థన వీరులుగా చేసిన. అట్లా మన సాక్ష్యాలు పంచుకోవాలి. ఇప్పుడైతే అది ఇక్కడ మీరైతే నిజంగా ఆన్లైన్ ప్రేయర్ జరుగుతుందో లేదో నాకు తెలియదు, కానీ ఇంతకుముందు మేము ఆన్లైన్ ప్రేయర్ పెట్టినప్పుడు గొలుసు ప్రార్థన పెడతాం. అట్లా మీరు ఈ సంఘంలో వచ్చి మనము ఒకరికొకరి ఇప్పుడు ప్రార్థన అయిపోగానే వందనాలు చెప్పుకోవాలా తోటి సహోదరుల చేత, అమ్మ వందనాలు అంతే. ఆ ముఖం ఇటు ఈ ముఖం ఇటు అయితే అసలు ఆడేంది, అసలు ఆడ ఆత్మీయత అండి నేనంటే. అందుకే నేననేది ఏంటంటే ఇన్ని దినాలలో కూడా అందరూ వచ్చి సిలువ గురించే అంటున్నారు. మరి ఆ సిలువ శ్రమల దినాల్లో మనం మార్పున్నామా? నిజంగా చివరి దినాల్లో ఉన్నాం మనం. ఇప్పుడు ఇంటికి వెళ్తాము, ఎవరు ఎట్టుంటామో తెలియదు. అంతే. ఈ ఈ సమయం చూడని మహాగణులు కూడా అక్కడున్నారు. ఈ సమయం చూడని చాలామంది మహాగణులు అక్కడున్నారు. వారు అదృష్టవంతులు. అక్కడ దొరుకుతుందో దొరకదో మన స్థలం. ఎందుకంటే ప్రియమైన వారులారా, సంఘస్థులారా, ఈ టైము మీకు దేవుడు ఇచ్చినందుకు ఆయన కృతజ్ఞతలు తెలియాల. ఈ సమయము చూడలేని వారు కూడా మీరు ఇక్కడ నిలబడి ఈ మందిరములో ఈ సావాసంలో ఉంటున్నందుకు కూడా దేవుడికి కృతజ్ఞత. నిజంగా ఈ రెండు వేల ఐదు శిలువ ధ్యానాల్లో మనం ఉన్నాం కనుక దేవుడు అందుకే ఆయన ఏమంటున్నాడంటే, ఇతనికి ఇతని దగ్గర ఏ దోషము కనపడటం లేదు. మరి ఎవరిలో దోషం ఉంది? అసలు ఏంది ఈయన అసలు నో నోరు మెదపలేదు, మౌనంగా ఉన్నాడు, మౌనంగా ఉన్నాడు. మరి ఎందుకు అసలు అని ఆయన రెండు చేతులు కడుక్కొని, ఇది పాపం నాకు ఆ పిల్లలు రాకూడదు అని. చూడు, అంతలావు రాజ్యాధికారి, అంతలా పిలాతు గారు ఆయనే, మరి ఎందుకు ఆయన నువ్వు నోరు మెదపలేదంటే, నిజంగా ప్రియమైన వారా, మన సంఘం ఎంత అభివృద్ధి అంటే బయట వాళ్ళు కూడా చాలామంది ఎంత అభివృద్ధి అంటే అదే ఆ పేరు అనేది మనం తీసుకుని రావాలి. సంఘం అనే మెయిన్ ముందు మనని మన హృదయాన్ని మనం చేసుకోవాలి. ఎందుకు ఎంతమంది కానీ ఈ లోకంలో ఎన్ని భోగాలు ఉన్నా కానీ ఎంత ఏముండదు, లాస్ట్కు అసలు ఏముండవు. నిజంగా ముఖానే మాట్లాడినాడు కంటే అదే ఏదంటులా, లోకానికి యథార్థవాది, లోకానికి విరోధి అంట. హల్లెలూయా. ముఖాన్ని మాట నువ్వు లోకానికి విరోధే. నిజంగా దేవుడు అట్లా మాట్లాడలే. ఈయన అసలు ఎందుకు దేవుడి కంటే మనం చేసిన క్రియలే. ఈ కూడా ఆయన ఈ సమయంలో కూడా దేవుడు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు కూడా దేవునికి కృతజ్ఞతలు తెలుసుకుని, ముఖ్యంగా రమేష్ అయ్య గారికి వందనాలు, మరి సంఘ పెద్దలకు, సంఘ కమిటీకి వందనాలు. మరి దేవుడు నాతో మాట్లాడినాడు, ఆయన నిలిచి మాట్లాడాడు. ఏదైనా ఉంటే క్షమించండి, ఎందుకంటే అనుకోకుండా దేవుడు ప్రేరేపించి.